Welcome to Vtv ANDHRA PRADESH. నర్సీపట్నం వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ నామినేషన్ సందర్భంగా నియోజకవర్గంలోని వైసీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి ఉమాశంకర్ గణేష్ క్యాంప్ కార్యాలయం నుంచి పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రజలందరికీ దారి పొడవునా ఎమ్మెల్యే అభ్యర్థి అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ ర్యాలీలో సుమారు ఆరు వేల బైకులు పాల్గొన్నాయి. నర్సీపట్నం నడిబొడ్డులో గణేష్ ప్రసంగం సాగింది.
రెండు వేల పంతొమ్మిదిలో నాకే వస్తుంది అంటాడు, రెండు వేల ఇరవై నాలుగు కూడా నాకే ఎంపీ సీట్ అంటాడు ఈ మరుగుజ్జోడు. ఒక అడుగుతున్నాం, ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని అడిగాను, బాబు రెండు వేల పద్నాలుగు ఇవ్వలేదు, రెండు వేల పంతొమ్మిది ఇవ్వలేదు, రెండు వేల ఇరవై నాలుగు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదురా బాబు అని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీని అడిగితే ఆయన ఏం చెప్పాడు తెలుసా? చంద్రబాబు నాయుడు ఈ మరుగుజ్జోడు మీద ఓ సర్వే చేసాడంట. ఆ సర్వేలో తెలియంది ఏంటి తెలుసా? ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈడంత పెద్ద పోరంబోకు ఎవడో లేడని చెప్పి ఆ సర్వేలో వస్తే వీడికి మూడు దఫాలు కూడా టికెట్ ఇవ్వలేదు. మరి ప్రతి ఏడాది కూడా ఎన్నికలు వస్తే పండుగ, అయ్యన్న పాత్రుడికి పండుగ, ఆ మరుగుజ్జోడికి పండుగ. ఎందుకంటే ఎంపీ ఎవడొచ్చినా సరే వాడి దగ్గర డబ్బులు దోచుకోవడం. ఆనాడు నూకారావు సూర్యప్రకాష్ దగ్గర దోచేశారు, తర్వాత అవంతి శ్రీనివాసరావు దగ్గర దోచేశారు. ఈ రోజు బీపీ బీజేపీ అభ్యర్థి అయిన ఇరవై కోట్ల రూపాయలు తీసుకొని వంగి వంగి దందాలు పడుతున్న అవినీతి పరుడు ఈ మరుగుజ్జోడు అయ్యన్న పాత్రుడు అని చెప్పి సందర్భంగా తెలియపోవడం జరుగుతుంది. ఇక చూస్తే జరగబోతున్నాయి ఎన్ని పార్టీలు లేకపోయినా సరే మరి జగనన్న వెంట్రుక కూడా ఎవరో పీకలేరని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జగనన్న ఒకటే చెప్పారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని చెప్పారు. అదే గుర్తు పెట్టుకుని ప్రజలందరూ కూడా మరి చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జగనన్న కూడా మాట అన్నారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం మరి వాలంటీర్ వ్యవస్థగా తెస్తానని చెప్పి సంగతి మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇంకా చివరిగా ఒకే మాట చెప్పాలనుకుంటా, ఈ నర్సీపట్నం చేసే ప్రజలందరూ కూడా నా విన్నపం, ముఖ్యంగా మున్సిపాలిటీలో ఉన్న డాక్టర్లు కానీ, టీచర్లు కానీ, లాయర్లు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, ఇలా ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ, మరి అన్ని వర్గాల వారు, అన్ని రంగాల వారు కూడా, ముఖ్యంగా కుల సంఘాలందరూ కూడా నా ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, గత తెలుగుదేశం పార్టీలో రౌడీజం ఉండేది, గూండాయిజం ఉండేది, దోపిడీలు ఉండేవి, వ్యాపారస్తులపై దాడులు ఉండేవి, వ్యాపారస్తుల నుండి చందాలు దందాలు ఉండేవి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే ప్రాంతంలో చెప్పాను, మీ అందరికీ కూడా శాంతియుత పరిపాలన కావాలంటే నన్ను గెలిపించని చెప్పి ఇక్కడే చెప్పాను. ఏదైతే నమ్మకంతో నన్ను గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి జగన్ తమ్ముడిగా మరి శాంతియుత పరిపాలన అందించని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఒక్కసారి ఒక మాట చెప్తాడు అయ్యన్న పాత్రుడు, చివరి ఎన్నికలు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయని చెప్పి అంటున్నాడు. రెండు వేల పద్నాలుగులో అలాగే అంటే పాపం ప్రజలందరూ గెలిపించారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే మాట అన్నాడు, ప్రజలు తిరస్కరించారు. మళ్ళీ ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చే చివరి ఎన్నికలు అంటున్నాడు. ఒక్కటే చెప్తా ఈ నియోజక ప్రజలందరూ కూడా, పొరపాటుని కానీ అయ్యన్న పాత్రుడు అరవై ఏడు సంవత్సరాలు కానీ వచ్చేయని చెప్పి కానీ ఓట్లేసి గెలిపిస్తే సర్వనాశనం చేస్తాడు ఆ మరుగుజ్జు పుట్టాడని చెప్పి సందర్భంగా మరి మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. దయచేసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను, నా గురించి మీ అందరికీ తెలుసు, నా నడవడిక ఏ విధంగా తెలుసు, నా బిహేవియర్ ఎలా ఉందో తెలుసు. అందుకనే నేను ఒక్క విషయం చెప్పాలి, మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఒక్కడినే ఎమ్మెల్యే అవుతాను. ఎందుకంటే ఎవరు వచ్చినా సరే నాతోనే మాట్లాడచ్చు. నా భార్య దగ్గరికి మాట్లాడిన అవసరం లేదు, నా పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళే అవసరం లేదు, నా చిన్న కొడుకు వెళ్ళరు.